Hey guys, అందరికీ నమస్కారం. అందరూ మంచిగా ఉన్నారు కదా? ఈరోజు ఒక మంచి రెసిపీతో నేనైతే మీ ముందుకు వచ్చేసానండి. మంచిది అండ్ ఇంకా ఏంటంటే చాలా ఈజీగా చేసుకోవచ్చు. అండ్ రెగ్యులర్ ఐటెంలా కాకుండా కొంచెం వెరైటీగా కూడా ట్రై చేయాలి అనిపిస్తే ఇలా చేసుకొని తినొచ్చు అనమాట. సో ఈ రెసిపీ ఏంటంటే వంకాయ పచ్చడి. వంకాయ పచ్చడి కదా అని చెప్పి మిక్సీలో చేసుకొని తినేది కాదు. ఈ రెసిపీ చేయడానికి వేరే మెథడ్ ఉంటుంది, అలా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. సో ఈ రెసిపీ ఎలా చేయాలి ఏంటి అని చెప్పి మీకు అర్థం అవ్వాలంటే వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా మొత్తం చూడండి, అప్పుడే వీడియో అనేది మీకు బాగా అర్థమవుతుంది. అండ్ ఎవరైనా మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేసుకోండి. సో that ఇంకా ఇలాంటి మంచి మంచి రెసిపీస్ కానీ టిప్స్ కానీ మీకు డైరెక్ట్గా నోటిఫికేషన్స్లో వచ్చేస్తాయి అనమాట. ఈ రెసిపీ ఏంటంటే వేడివేడి అన్నంలో కానీ చపాతీల్లో కానీ దోశల్లో కానీ ఏ విధంగా అయినా సరే మనం తినొచ్చు అనమాట. చాలా చాలా టేస్టీగా ఉంటుంది అండ్ చాలా బాగుంటుంది. నోటికి ఏమీ బాగోలేనప్పుడు కూడా క్విక్గా చేసుకొని తినేయచ్చు, అంత పెద్ద టైం కూడా మనకి పట్టేది ఏమీ ఉండదు. సో ఈ రెసిపీని ఎలా ప్రిపేర్ చేయాలి ఏంటి అని చెప్పి ఇప్పుడైతే మనం చూసిద్దాం పదండి. ముందుగా ఈ రెసిపీని ప్రిపేర్ చేసుకోవడానికైతే నేను రెండు పెద్ద సైజు వంకాయలు ఉంటాయి కదా, అదే నల్లవి కాకుండా గ్రీన్ కలర్లో ఉంటాయి కదా, తెల్ల వంకాయలు అంటారు. సో వాటినైతే మనం బాగా వాష్ చేసుకొని తీసుకోవాలండి. అలా తీసుకున్న ఈ వంకాయలు రెండింటినీ కూడా నేనైతే ఇలా బాగా కాల్చేసుకుంటున్నాను. యాక్చువల్లీ నిప్పుల మీద కాల్చుకుంటే ఇంకా బాగుంటుంది టేస్ట్ అనేది, కానీ నిప్పులు ఈ రోజుల్లో ఎక్కడ అంతలా దొరకవు కాబట్టి నేనైతే ఇలా ఒక కన్నాల గరిటలాగా ఉంటుంది కదా, నార్మల్గా మనం జంతులకి వాటికి జంతికలకి చేగోడీస్కి వాటికి యూజ్ చేస్తాము. సో దాన్నే తీసుకొని నేనైతే ఇలా వంకాయలన్నింటినీ కూడా లో ఫ్లేమ్ మీద పెట్టుకొని ఏంటంటే బాగా కాల్చేసుకుంటున్నాను. రెండు వంకాయలు తీసుకున్నాను కదా, ఇలా మీకు ఎన్ని వంకాయలు కావాలనుకుంటే అన్ని వంకాయలు ఏంటంటే ఇలా బాగా కాల్చుకోండి. మీకు బయట మాడిపోతుందేమో అనిపించినా సరే లోపల అనేది చాలా బాగుంటుంది, ఎక్కడా మాడదు. బాగా కాల్చితేనే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది అనమాట. అలా ఈ పై తొక్కంతా బాగా నల్లగా అయిపోయిన తర్వాత ఇప్పుడు ఏంటంటే వాటిని పక్కన పెట్టి బాగా చల్లార్చుకోవాలి, లేకపోతే చెయ్యి కాలుతుందనమాట తొక్క తీసేటప్పుడు. అలా బాగా చల్లారిపోయిన తర్వాత ఇప్పుడు మీరు ఇలా రిమూవ్ చేసుకున్నట్లయితే వెంటనే ఏంటంటే మీకు పై తొక్క అంతా ఈజీగా రిమూవ్ అయిపోతుంది అనమాట. చూస్తున్నారు కదా, మనం ఆ పై తొక్క అంతా కూడా మనం ఇంకా అక్కడ ఉంచకుండా మొత్తం అంతా కూడా తీసేసి ఓన్లీ లోపల చూడండి ఎంత మంచి కలర్లో వచ్చిందో. మనకి నార్మల్గా వైట్గా ఉంటుంది కదా, సో లోపల కూడా బాగా చూడండి బాగా బాయిల్ అయింది. ఆ హీట్కి మనం బాగా కాల్చాం కదా, దానివల్ల ఏంటంటే అది బాగా బాయిల్ అయ్యి మంచి కలర్లో వచ్చింది. ఆ కలర్లో ఉండాలన్నమాట, మనం ఆ విధంగా కాల్చుకోవాలి వంకాయల్ని, అప్పుడే వంకాయ పచ్చడి అనేది మంచి టేస్ట్ వస్తుంది. అండ్ ఇలా తీసుకున్న ఈ రెండు వంకాయల్ని కూడా ఇలాగ ఏదైనా స్మాషర్తో కానీ లేకపోతే గరిటతో కానీ స్పూన్తో కానీ చేతితో కానీ దేనితోనైనా ఇలా స్మాష్ చేసేసుకోండి బాగా. వీటిని ఎంత వీలైతే అంత పేస్ట్ లాగా చేసుకోవాలన్నమాట. చాలా అంటే బాగా పేస్ట్ లాగా చేసుకుంటే మంచి టేస్ట్ వస్తుంది, ముక్కలు ముక్కల్లా ఉండే కన్నా. ఎందుకంటే మనం పచ్చడి కదా చేసుకుంటున్నాము, సో ముక్కలు ముక్కల కన్నా చాలా పేస్ట్ లాగా చేసుకోవాలి. అలా కొంచెం ఇలా మొత్తం అయిపోయిన తర్వాత నేనైతే కల్లుప్పు యూజ్ చేస్తున్నాను. మనం ఏంటంటే దీన్ని మళ్ళీ కర్రీ కింద తాలింపు పెట్టినప్పుడు కల్లుప్పు అనేది కరిగిపోతుంది. కరిగిపోదు అన్న డౌట్ ఎవరికీ అవసరం లేదు. ఒకవేళ వద్దు అనుకుంటే సాల్ట్ అనేది యూజ్ చేయండి. సో కల్లుప్పు కూడా వేసేసుకున్న తర్వాత కొంచెం పసుపును కూడా ఇందులో యాడ్ చేసుకొని దీన్ని బాగా పేస్ట్ లాగా చేసుకొని ఇలా చూసారు కదా, ఇప్పుడు నేను మీకు చూపిస్తున్నాను కదా, ఈ విధంగా చేసుకున్నట్లయితే మనకి ఇంకా బాగా వస్తుంది అనమాట టేస్ట్. ఇంకా మీరు స్మాషర్తో మిక్సీలో కూడా యూజ్ చేయొచ్చు, కానీ మిక్సీ కన్నా ఇలా మనం చేత్తో చేసుకునే దానికే ఇంకా ఎక్కువ మంచి టేస్ట్ ఉంటుంది. అండ్ ఇప్పుడు అది పక్కన పెట్టి ఇలా ఒక నిమ్మకాయ సైజ్ అంత చింతపండుని తీసుకోండి. చింతపండుని తీసుకొని ఇలా కొంచెం వాటర్ని యాడ్ చేసుకొని దీన్ని పక్కన పెట్టి బాగా నాననివ్వండి చింతపండు రసం కోసం. పచ్చడిలోకి చింతపండు రసం ఉంటే చాలా బాగుంటుంది అనమాట. ఇప్పుడు అది నానేలోపు మనం ముందుగా పసుపు ఉప్పు వేసి ఈ పచ్చడిని ఏంటంటే పక్కన పెట్టుకున్నాం కదా. ఇప్పుడు అందులోనే ఒక 2 టేబుల్ స్పూన్స్ వరకు కూడా కారంని అయితే యాడ్ చేసుకోండి. పచ్చడిలోకి కారం కొంచెం ఎక్కువగా ఉంటేనే టేస్ట్ అనేది బాగుంటుంది. అండ్ ఇప్పుడు చింతపండుని బాగా స్మాష్ చేసి అందులో వచ్చిన చింతపండు రసాన్ని ఏంటంటే ఈ పచ్చడిలోనే వేసేసుకోండి. చూస్తున్నారు కదా, ఇలా నాకు హాఫ్ కప్ వరకు నేనైతే చింతపండు జ్యూస్ అనేది తీసుకున్నాను. ఇంకా మీకు కొంచెం ఎక్కువ పులుపు కావాలనుకుంటే కొంచెం వాటర్ని యాడ్ చేసుకొని మళ్ళీ ఏంటంటే మీరు అందులో యాడ్ చేసుకోవచ్చు, ప్రాబ్లం ఏం లేదు. నాకైతే హాఫ్ కప్ 2 వంకాయలకి ఏంటంటే ఇలా ఒక హాఫ్ కప్ చింతపండు రసం అనేది పర్ఫెక్ట్గా సరిపోతుంది అనమాట. ఇప్పుడు చింతపండు కూడా రసాన్ని కూడా అందులో వేసేసిన తర్వాత ఇప్పుడు ఆ పచ్చడిని మొత్తం పక్కన పెట్టుకొని ఇప్పుడు తాలింపు కోసం ఏంటంటే ఇలా ఒక ప్యాన్ తీసుకొని అందులో ఒక 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ యాడ్ చేసుకోండి. పచ్చడి కదా, సో ఏంటంటే కొంచెం ఆయిల్ అనేది ఎక్కువ పడుతుంది, తక్కువ అయితే మనకి టేస్ట్ అనేది అంత బాగా రాదనమాట. ఇలా ఒక 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ యాడ్ చేసుకున్న తర్వాత అందులోనే పోపు దినుసులు ఒక 1 టేబుల్ స్పూన్ వరకు, ఇంకా 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, కొంచెం వెల్లుల్లి రెబ్బలు, ఇంకా వచ్చేసి ఎండుమిరపకాయలు మన స్పైసీకి తగ్గట్టు, ఇంకా పచ్చిమిరపకాయలు కూడా యాడ్ చేస్తాము. సో అది చూసుకుని ఎండుమిరపకాయలని యాడ్ చేసుకోండి. సో ఇవన్నీ కూడా మంచి కలర్లోకి వచ్చిన తర్వాత చెప్పాను కదా ఆల్రెడీ పచ్చిమిరపకాయలు కూడా, సో ఎండుమిరపకాయలు కొంచెం ఎక్కువ తీసుకుంటే పచ్చిమిరపకాయలు తక్కువ తీసుకోండి, అవి తక్కువ తీసుకుంటే ఇవి ఎక్కువ తీసుకోండి. అప్పుడు పర్ఫెక్ట్గా కారం అనేది సరిపోతుంది. ఎందుకంటే మనం పచ్చళ్ళలో కూడా మనం ఎర్రకారం యూస్ చేసాం కాబట్టి ఇవి కూడా కరెక్ట్గా సరిపోతుంది అనమాట. మరి ఎక్కువ తీసుకుంటే ఎక్కువ స్పైసీగా అయిపోతుంది. సో ఇప్పుడు ఏంటంటే చిన్నగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ని కూడా ఇందులో యాడ్ చేసుకొని అవి కొంచెం కలర్ షేడ్ అయ్యేంతటి వరకు కూడా బాగా ఫ్రై చేసుకోండి. ఇప్పుడు ఏంటంటే ఒక ఇలా 1 కప్ వరకు కూడా టొమాటోస్ని యాడ్ చేసుకోండి. కొంచెం టొమాటోస్ ఎక్కువగా ఉంటే మంచి ఫ్లేవర్ వస్తుందన్నమాట మనకి వంకాయ పచ్చడికి, చాలా బాగుంటుంది. రెగ్యులర్గా కాకుండా ఇలా కొంచెం వెరైటీగా చేసుకునేటప్పుడు టొమాటోస్ని ఏంటంటే కొంచెం ఎక్కువ తీసుకుంటే ఇంకా మంచి ఫ్లేవర్ అనేది వస్తుంది. ఇప్పుడు టొమాటోస్ అన్నిటిని కూడా బాగా మగ్గనివ్వాలి. మనం మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని బాగా మూత పెట్టి బాగా మగ్గనిస్తే టొమాటోస్ మంచి ఫ్లేవర్ అనేది ఆయిల్ మొత్తానికి సెపరేట్ అవుతుంది అనమాట. సో ఇప్పుడు ఏంటంటే అవన్నీ బాగా మగ్గిన తర్వాత మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్నాం కదా, పక్కన పెట్టుకున్నాం కదా ఈ పచ్చని వంకాయని ఏదైతే మనం స్మాష్ చేసి పెట్టుకున్నాం కదా, సో దాని అంతటినీ కూడా ఇలా స్టవ్ మీద పెట్టి బాగా ఒక 2 మినిట్స్ బాయిల్ అవ్వనివ్వాలి మీడియం ఫ్లేమ్లో పెట్టి. అలా బాయిల్ అయిన తర్వాత మళ్ళీ కొత్తిమీర యాడ్ చేసుకొని ఒక 2 మినిట్స్ మళ్ళీ బాయిల్ అవ్వనివ్వండి. అప్పుడు మనకి పర్ఫెక్ట్గా ఈ వంకాయ పచ్చడి అనేది ప్రిపేర్ అయిపోతుంది. చూసారు కదా, ఎంతో టైం అయితే పట్టదు, చాలా ఈజీగా క్విక్గా చేసుకోవచ్చు. అండ్ రెగ్యులర్ వంకాయ కర్రీ లాగా కూడా ఉండదన్నమాట, చాలా డిఫరెంట్ టేస్ట్తో చాలా టేస్టీగా ఉంటుందన్నమాట.
చాలా నోటికి ఏంటంటే ఏమీ తినాలనిపించలేనప్పుడు ఇలా చేసుకొని తింటే చాలా రుచిగా ఉంటుంది మన నోటికి కూడా. ఇదేంటంటే చపాతీల్లో కానీ, టిఫిన్స్లో కానీ, అన్నంలో కానీ మీరు ఎలా అయినా తినొచ్చు. ఎందులో తిన్నా సరే దీని టేస్ట్ అనేది చాలా చాలా బాగుంటుంది. ఎప్పుడూ రెగ్యులర్గా చేసుకునే వంకాయ కర్రీ కన్నా ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి, మీరే చెప్తారు టేస్ట్ అనేది చాలా బాగుంది అని చెప్పి. ఇలా వేడివేడి అన్నంలో పెట్టుకొని తింటే ఇంకా మంచి ఇంకా ఇంకా తినాలనిపించేటట్టు ఉంటుందన్నమాట. చూసారు కదా ఫ్రెండ్స్, ఈ రోజు వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేసుకోండి. ఇంక నేనైతే మరి ఉంటాను ఫ్రెండ్స్. Bye bye.